ప్రభు, నమ్మకమైన నా ప్రభు. నాకాశ్రయ శైలమై కోటగాని ఒంటివి, కోటగాని ఒంటివి. నాకాశ్రయ శైలమై కోటగాని ఒంటివి, కోటగాని ఒంటివి. ప్రాకారపు ఇంటివై నన్ను దాచి ఉంచితివి. ప్రాకారపు ఇంటివై నన్ను దాచి నమ్మకమైన నా ప్రభు, నమ్మకమైన నా ప్రభు. సాక్ష్య సాక్షి వైయుండి నమ్మదగిన వాడవై, నమ్మదగిన వాడవై. సాక్ష్య సాక్షి వైయుండి నమ్మదగిన వాడవై, నమ్మదగిన వాడవై. నిత్యుడవు మా దేవుడా, ఆమేనంచు పాడేదా. నిత్యుడవు మా దేవుడా, ఆమేనంచు పాడేదా. నమ్మకమైన నా ప్రభు, నమ్మకమైన నా ప్రభు. నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు, నమ్మకమైన నా ప్రభు. చూడండి, కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది ఐదు వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది ఐదు వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. చాలు. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది ఐదో వచనం. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. చాలు. సర్వలేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకునే మాట ఏంటంటే, దావీదు రాజు ఒక రాజుగా ఉంటూ కూడా ఆయన కొన్ని అనుభవాలు గుండా వెళుతూ వచ్చాడు. ఆయన కొన్ని అనుభవాలు గుండా వెళుతూ వచ్చాడు. ఒక అనుభవంలో ఒక అనుభవం ఇది ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఏమిటి అనుభవం అంటే, ఇరుకునందుండి నేను నీకు మొరపెట్టి తిని, విశాలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. కాబట్టి ఇప్పుడు రెండు స్థలాల గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదటి స్థలమేమో దావీదు ఉన్నటువంటి యొక్క స్థలం, రెండవ స్థలమేమో దేవుడు ఉన్నటువంటి యొక్క స్థలం. ఈ యొక్క మాటలు అర్థం చేసుకొని మనము ప్రార్థనలోకి వెళ్ళాలి. మొదటి స్థలము దావీదున్న స్థలము, రెండవ స్థలము దేవుడున్న స్థలం. కాబట్టి దావీదు ఒక మానవుడు, దేవుడు ఆయన ఒక దైవము. కాబట్టి ఇప్పుడు దావీదు ఎలాంటి యొక్క స్థలంలో నివసిస్తున్నాడు అంటే ఇరుకైనటువంటి యొక్క స్థలములో. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇరుకునందుండి అంటే తన జీవితమే ఒక ఇరుగ్గా కనబడుతుంది, తన కుటుంబమే ఒక ఇరుగ్గా కనబడుతుంది, తన యొక్క పరిపాలన కూడా ఇరుగ్గానే కనబడుతుంది, తన రాజ్యము కూడా ఇరుగ్గానే కనబడుతూ వచ్చింది. ఎందుకంటే అలాంటి పరిస్థితులు గుండా దావీదు వెళుతూ వచ్చాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, దావీదు రాజుకే ఇరుకైన పరిస్థితులు వచ్చినప్పుడు మనకు ఇరుకైన పరిస్థితులు రావా? మనకు కూడా ఇరుకైన పరిస్థితులు వస్తాయి. వ్యక్తిగతంగా ఇరుకైన పరిస్థితి, కుటుంబంలో ఇరుకైన పరిస్థితులు, సంఘంలో కూడా ఇరుకైన పరిస్థితులు, సమాజంలో కూడా ఇరుకైన పరిస్థితులు, మనం పనిచేసే స్థలాల్లో కూడా ఇరుకైన పరిస్థితులు మనకు వస్తాయి. ఇరుకు అంటే అర్థం ఏంటంటే మనం వెళతాం కానీ చాలా కష్టతరంగా వెళ్ళాలి. ఒక ఇరుగ్గా వెళ్ళాలంటే చాలా కష్టతరంగా వెళుతూ ఉండాలి. అటు అటు కానీ ఇటు కానీ కదలటానికి లేదు. ఒక క్రమమైనటువంటి విధానంలో వెళ్ళాలి. ఇటు కదలటానే ఒక గోడ, ఇటు కదిలితే ఇంకొక గోడ. కాబట్టి ముందు చూసుకుంటూ ఒకే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి ఒకరు ఇరుకైన మార్గంలో వెళ్ళిపోతూ వస్తారు. కాబట్టి ఇది ఒక క్రమశిక్షణతో కూడినటువంటి విషయము. ఇరుకైన మార్గం అంటే సామాన్య విషయం కాదు. దేవుడు ప్రభు కూడా చెప్తూ వచ్చాడు, ఇరుకు మార్గంలోనే మీరు ప్రవేశించుడి అని చెప్పాడు. కాబట్టి ఇరుకు అనేది చాలా కష్టతరమైన విషయం.
అందుకే దావీదుకు అలాంటి అనుభవం వచ్చింది. మనకు కూడా మన యొక్క జీవితాల్లో ఇలాంటి కష్టతరమైనటువంటి అనుభవాలు వచ్చినప్పుడు అనుభవాలు వస్తాయి. ప్రభువా, నేను ముందుకు వెళ్ళలేకపోయినాను, నాకు చాలా పరిస్థితులు ముందుకు వెళ్ళనీయటంలా ఇరుగ్గా ఉన్నాయి ప్రభువా, ముందుకు వెళ్ళలేకపోతున్నాను. తర్వాత మళ్ళా కుటుంబంలో నాకున్న ఆర్థిక పరిస్థితులేమి లేక భౌతిక పరిస్థితులేమి ఇరుగ్గా ఉన్నాయి ప్రభువా, ముందుకెళ్ళలేకపోతున్నాను ముందుకెళ్ళలేకపోతున్నాను ప్రభువా, ఇరుగ్గా ఇరుగ్గా ఉన్నాను కుటుంబంగా. సంఘంలోకి వచ్చాము, సంఘం కూడా ఇరుకైపోతున్నది, స్థలము చాలటం లేదు ప్రభువా. మరి ఈ పరిస్థితులు మేము ఏం చేయాలా? అందుకనే ఇప్పుడు ఆయన చేసిన రెండో పని ఏంటంటే, తన ఇరుకైనటువంటి పరిస్థితిని ప్రభు దగ్గర తీసుకొని వచ్చాడు. అందుకని ఏమంటున్నాడు, ఆ ఇరుకునందుని నేను యెహోవాకు మొరపెట్టాడు. అంటే ఆయనకున్న పరిస్థితిని ఎవరి దగ్గర తీసుకొస్తున్నాడు? యెహోవా దగ్గరకు, దేవుని దగ్గర తీసుకొని వస్తున్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, మనకున్న ఇరుకైన పరిస్థితులను దేవుని దగ్గరికి మనం తీసుకొని వచ్చినప్పుడు, ఇరుకైన పరిస్థితులను దేవుని దగ్గర తీసుకుని వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఆయన మనకు జవాబిస్తాడు. ప్రభా, నా పరిస్థితి నీకు తెలుసు కదా, నా కుటుంబ పరిస్థితి నీకు తెలుసు కదా, నా సంఘ పరిస్థితి నీకు తెలుసు కదా, మాకున్న స్థలం నీకు ఉన్నా తెలుసు కదా. అందుకనే ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆయన మొరపెడుతూ ఉంటున్నాడో, ఇప్పుడు ఆయన ఉత్తరం వేయటం కాదంట అక్కడ జవాబు. ఆయన ఆయన మాటలు ఎంత చక్కగా ఉందో, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చును. అంటే యెహోవా దగ్గర ఏ స్థలం ఉంది? ఏ స్థలం ఉంది యెహోవా దగ్గర? విశాలమైన స్థలం. మన దగ్గరే ఉంది ఇరుకైన స్థలం ఉంది. కాబట్టి మానవుడిది ఏదైనా కూడా కొంచెమే, దేవునిదైతే సమృద్ధి. అందుకనే మానవులైనటువంటి మనము విశాలముగా ఉండాలి అన్నప్పుడు, ప్రభు యొక్క సంపూర్ణమైనటువంటి విశాలంలోకి మనం వెళ్ళాలన్నప్పుడు మన హృదయాలు విశాలంగా ఉండాలి, మన కుటుంబాలు విశాలంగా ఉండాలి, మన జీవితాలు విశాలంగా ఉండాలి, మన సంఘం విశాలంగా ఉండాలి, మనమంతా విశాల హృదయాలుగా ఉండాలి అన్నప్పుడు మన ప్రభు పెట్టినప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడంటే, నా కుమారుడా, ఇదిగో నేను నీకు జాబ్ ఇస్తున్నాను. ఎక్కడి నుంచి ఇస్తున్నాను? విశాల స్థలంలో నుంచి నీకు ఇస్తున్నాను. అంటే దాని అర్థం ఏంటి? నీకు నీకు నేను విశాల స్థలం ఇవ్వబోతున్నాను అని ఆకాశం నుంచి అని అన్నాడుంటే నేను ఆకాశం ఇవ్వబోతున్నాను అనేగా అర్థం, అవునా కదా? ఆ మాట ఉపయోగించడు ఆయన.
బూదిగంతంలో నేను నీకు జవాబు జవాబిస్తున్నానంటే బూదిగంతంలో ఆయన మనకి ఇస్తున్నాడనే కదా. విశాలం అంటంలో అర్థం ఏంటంటే ఆయన మనకు విశాలమైనటువంటి స్థలాన్ని ఇస్తాడు. మనకైనా, మన కుటుంబంలోనైనా, మన సంఘానికైనా, మన దేనికైనా సరే మనకు విశాలమైనటువంటి స్థలం కావాలి ప్రభువా. అందుకని నేను మీకు మొరపెట్టడానికి ఈరోజు నా సంఘముగా మేము ఇక్కడ కలిసి మేము మీకు మొరపెడుతున్నాం ప్రభువా. మా దీన ప్రార్థనలు ఆలకించి నాకు నా హృదయంలోనూ, నా కుటుంబంలోనూ, అలాగే నా సంఘములోను, నా మందిరం కూడా విశాలపరచు తండ్రి అని మనం ప్రార్థన చేసినట్లయితే ప్రభువు మనకు ఉత్తరమిస్తాడు. ప్రభు మనకు ఉత్తరమిస్తాడు. చూడండి, అక్కడ ఒక మాట కనబడుతూ ఉంటున్నది. అదే కీర్తన గ్రంథంలో మరొక మాట చూసుకుందాం. కీర్తన గ్రంథము ఒక మాట మనం అక్కడ గమనిస్తే నాలుగో వచనములో అంటున్న నాలుగో అధ్యాయంలో ఒకటో వచనము, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఇప్పుడు ఇక్కడ రెండు సత్యాలు మనం నేర్చుకోవాలి. ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడివి నీవే. అక్కడేమన్నాడు? అయ్యా నేను ఇరుకులో ఉన్నాను అని అన్నాడు. ఇక్కడేమంటున్నాడు? నాకు విశాలత నీవేం చేసావు? ఇచ్చావు. నాకు ఇరుకు నాకు విశాలత ఇచ్చావు. నా హృదయంలో కానీ, నా కుటుంబంలో కానీ, నా సంఘంలో కానీ, నా మందిరంలో కానీ అన్నిటిని నువ్వేం చేస్తావంటే విశాలంగా ఇచ్చావు, విశాలంగా ఇచ్చావు. అయితే ఎలాగ ప్రార్థన చేస్తున్నాడు ఆయన? ఎలాగ ప్రార్థన చేశాడు? నా నీతికి ఆధారమగు దేవా. అది మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాలన్నప్పుడు నీతిమంతులంగా మనం ఉండాలి, నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి. అందుకనే అనేకులు అనీతిగా బ్రతుకుతారు, ప్రార్థనలు అయితే చేస్తారు, అనీతి కార్యాలు చేస్తారు, ప్రార్థనలు అయితే చేస్తారు. అందుకనే ఎలాంటి ప్రార్థనలు ఆలకించబడవు. ప్రభువా, ఈరోజు నేను నీతి కలిగిన వ్యక్తిగా నీకు మొరపెడుతున్నానంటే ప్రభు అంటాడు, నా కుమారుడా, ఆ నీతిని బట్టి నీ యొక్క ఇరుకులో నేను నీ ప్రార్థన ఆలకించాను, నేను నీకు జవాబు కూడా ఇస్తున్నానని ఆ ఇరుకులో ఆ ప్రార్థన ఆలకించి, నీతితో చేసిన ప్రార్థన ఆలకించి ఆయనకు విశాలమైనటువంటి స్థలం ఇచ్చినాడు. చూడండి, ఇటువంటి శ్రేష్టమైనటువంటి విషయం మాట మనం చూసారు కదా. కాబట్టి నీతిగా మనం ఉండి ప్రార్థించాలా. నీతి, ఆ నీతిని మనం ఎక్కడున్నా చూద్దాండి. ఆ రోమీయుల పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. రోమీయుల పత్రిక ఐదో అధ్యాయం, రోమీయుల పత్రికలో ఐదో అధ్యాయంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం.
ఒకటి వచ్చింది. కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి, ఎలా వచ్చింది మనకి విశ్వాసం? మనకు నీతి చెప్పండి.
విశ్వాసము.
మన నీతి కార్యాలను బట్టి కాదు, మనం చేసిన మంచి కార్యాలను బట్టి కాదు, కానీ ఆయన మనకేం చేశాడంటే విశ్వాసం ఇచ్చాడు. ప్రభునందు మనం విశ్వాసం ఇచ్చాడు. ఆ నీతి మనకి ఇచ్చాడు ప్రభు. ఆ నీతితో మనం ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, నేను నీతిమంతుడు కాదయ్యా, నేను నీతిమంతుడు కాదు, అయితే నీవు ఇచ్చినటువంటి విశ్వాసం ద్వారా నాకు నాకు నీతిని అనుగ్రహించావు. ఇప్పుడు నేను నీతిమంతుడిగా తీర్చబడ్డాను. ఇప్పుడు ఆ నీతితో నేను ప్రార్థన చేస్తాను. ఇప్పుడు ఆ ప్రార్థన ఆలకించి ఇరుకునున్నటువంటి నా పరిస్థితిని జ్ఞాపకం చేసుకుని విశాల స్థలం నాకు దయచేయ్యా అని మనం ప్రార్థించాలి. అర్థమవుతుందా? ప్రార్థన ఎలాగ మనం చేయాలి? ఇరుకునందుండి మొరపెట్టాలా? ఆయన మనకు జవాబు ఇవ్వాలి అంటే ఎలాగ ప్రార్థన చేయాలంటే నీతిమంతులంగా ప్రార్థన చేయాలి. నీతిమంతులంగా ప్రార్థన. మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథంలోనే ముప్పై ఒకటో దావీదు కీర్తనలో మరొక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ముప్పై ఒకటి అక్కడ మనం జ్ఞాపకం చేసుకునే మాట ఏంటంటే ఐదో వచనం నేను చదవండి. ఐదు.
నా ఆత్మ.
నా ఆత్మ నీ చేతికి అప్పగించుచున్నాను.
ఆ,
యెహోవా సత్యదేవా, నన్ను విమోచించిన వాడవు నీవే.
ఆ, ఆ,
నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను.
ఆ,
వ్యర్థమైన దేవతలను అనుసరించు వారు నాకు అసహ్యులు.
ఉమ్,
నీవు నా బాధను దృష్టి దృష్టించి ఉన్నావు.
ఆ,
నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు.
ఆ,
కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను.
ఆ,
నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు.
ఆ,
విశాల స్థలమున నా పాదము నిలువబెట్టితివి.
ఆ, ఆ,
యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము.
ఆ,
విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి.
ఆ, ఆ,
నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను.
ఆ.
నిట్టూర్పులు విడుచుటతో నా ఏళ్లు గతించుచున్నవి.
చాలు. చూడండి ప్రియులారా, ఇక్కడ దావీదును మళ్ళీ మళ్ళీ అంటున్నాడు, యెహోవా నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణించు. అంటే క్రైస్తవ జీవితం ఎప్పుడు విశాలంగా ఉండదు, ఎప్పుడు విశాలంగా ఉండదు, గుర్తుంచుకోండి. ఒకసారి విశాలము, ఒకసారి ఇరుకు. మనం ప్రారంభించినప్పుడు చిన్న ఇంటిలో ప్రారంభించే పరిచర్య. ప్రభు మనకు విశాలమైన స్కూల్ ఇచ్చాడు. ఆ స్కూల్లో దేవుడు మంచి కార్యాలు చేస్తూ వచ్చినాడు. మరి అక్కడి నుంచి ఒక ఇరుకైన స్థలంలోకి వెళ్ళిపోయినా. మరి ఆ ఇరుకైనటువంటి స్థలంలో నుంచి మళ్ళీ విశ విశాలమైన ఫంక్షన్ హాల్ ఇచ్చాడు మనకి. విశాలమైన ఫంక్షన్ హాల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఇరుకైనటువంటి స్థలంలోకి తీసుకొచ్చాడు.
కదా. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇరు ఇరుకైన స్థలంలో ఉన్నా సరిపోవటం లేదు స్థలము, మందిరానికి స్థలం సరిపోవటం లేదు. ఇంకా అనేకులు రావాల్సిన వారు ఉన్నారు, అనేకులు మనం ఆహ్వానిస్తుంటున్నాం, మరి అనేకులు మనము వారి కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. మరి వారు అందరూ వచ్చినప్పుడు ఏమైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలా? పాత వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు స్థలం చేయకుండా ఇంకా బాగా వాళ్ళ వెనక్కి పంపిస్తూ ఉంటారు. గుర్తించుకోండి, పాత వాళ్ళు ఎప్పుడైనా ఏం చేయాలంటే కొత్త వాళ్ళు చూసిన వెంటనే ముందుకు రండి అక్క అని చెప్పి మీరు వెనక్కి వెళ్ళి కూర్చోవాలి. అది పద్ధతి. అది మేము అట్లా చేసేవాళ్ళం. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారంటే చాలు, వాళ్ళకి ముందు స్థలం ఇచ్చేవాళ్ళమి, వాళ్ళని కూర్చోబెట్టేవాళ్ళమి మనం. ఎందుకంటే ఎప్పుడు వాక్యం వినేవాళ్ళమే, ఎక్కువ ప్రార్థన చేసుకునే మనం ఉండేవాళ్ళం మనం. అట్లా కాదే కాదు, వాళ్ళైనా వాళ్ళు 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 కాదు అక్కడ ఏడో కూర్చుంటారులే అనుకుంటారు. అలా చేయకూడదు మనం. అందుకనే ఇక్కడ ఆయన మాట ఏమంటుందంటే, ఆయన అనుభవం చెప్తున్నాడు, విశాల స్థలం నా పాదం నిలబెట్టితివి యెహోవా, నేను ఇరుకును పడి ఉన్నాను అంటాడు. విశాలము కనబడుతుంది, మళ్ళీ ఇరుకు అంటాడు. ఏంటిది అంటే మన యొక్క జీవితాలు ఎలాగుంటాయంటే కొంత సమయం మనకి అంత అనుకూలంగా ఉన్నట్లు ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటాము, చాలా ఆనందంగా ఉంటాము, అన్ని విధాలుగా చాలా ప్రోత్సాహకరంగా ఉంటాము ప్రియులారా. మనం వెంటనే ఇరుకులో పడిపోతూ ఉంటాం, ఏదో ఒక సమస్యలో పడిపోతాం, ఏదో ఒక ఇబ్బందిలో పడిపోతాం, ఏదో ఒక రకమైనటువంటి యొక్క దీనిలో పడిపోతూ వస్తాం. అందుకనే ఆయన అనుభవం చూడండి ఎలాగుందో, విచారం వల్ల నా కన్ను క్షీణించున్నది, నా దేహము క్షీణించున్నది, దుఃఖముతో వెళ్ళబోచున్నాను. అంత భక్తుడైనటువంటి దావీదుకి ఇలాంటి అనుభవాలు వచ్చినప్పుడు మనం చాలాసార్లు అనుకుంటాం కదా, ఏమిట్రా ఈ బాధలు, ఏమిటి కష్టాలు, ఏమిటి శ్రమలు. అందుకనే మనం ఈ విషయాలు నేర్చుకోవాలి. ఏమేమి విషయాలు నేర్చుకోవాలంటే, దుఃఖ పరిస్థితులు వచ్చినప్పటికీ, దేహము క్షీణిస్తున్నప్పటికీ, కన్నులు క్షీణిస్తున్నప్పటికీ, ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన బలము తగ్గిపోతున్నప్పటికీ, ఎముకలు క్షీణిస్తున్నప్పటికీ ప్రభువుకు మాత్రం మొరపెట్టడం ఆయన ఆగలేదు. కాబట్టి ప్రియులారా, మనం కూడా ఏం చేయాలంటే మన యొక్క వ్యక్తిగతంగా శారీరకంగా అనేకమైన ఇబ్బందులు, అనేకమైన బాధలు మనం కలుపుకోవాలి, కలగవచ్చు. అనేకమైనటువంటి రీతిగా మనం క్షీణించ క్షీణింపజేసే పరిస్థితులు మనకు రావచ్చు. మన ఎముకలు బలహీనం కావచ్చు, మన శరీరము బలహీనం కావచ్చు, మన కన్నులు కూడా బలహీనం కావచ్చు, అనేక విధాలైనటువంటి బలహీనం మనం కావచ్చు. అయితే వాటన్నిటి వైపు మనం చూడకూడదు. మనం దేని వైపు చూడాలంటే ప్రభు వైపు చూడాలి. ప్రభు వైపు చూస్తే ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ వస్తామో ప్రభు ఆ ప్రార్థనకు మనకు జవాబు ఇచ్చేవాడిగా కనబడుతుంటున్నాడు. అందుకని ఆ మాట కనబడుతూ ఆయన రాస్తున్నటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ఇక్కడ రాస్తూ వచ్చినారు. ఏమని చెప్పినారు తెలిసిన పంతొమ్మిది వచ్చిన ఉందామండి, ముప్పై ముప్పై ఒకటి పంతొమ్మిదిలో,
నీ యందు భయభక్తులు
గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
చాలు. చూసారా, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. దేవుడు అంటే భయపడే వాళ్ళకంట దేవుడు ఏం చేస్తున్నాడంట? ఒక మేలు ఏం చేస్తాడంట? దాచిపెడతాడంట. దాచిపెట్టడం అంటే అర్థం ఏంటి? ఎవరికి కనపడదు అది. మనం ఏం చేస్తాం, కొన్నిసార్లు ఇళ్లల్లో మన ప్రాముఖ్యమైన వస్తువులు చాలా జాగ్రత్తగా దాచిపెడతా ఉంటాం. మామూలు వస్తువులన్నీ బయటకు కూడా అందరు కనబడే రీతిగా చేసుకుంటూ ఉంటాం. కొన్ని విలువైన వస్తువులు ఉంటాయి, వాటిని కనబడకుండా ఎక్కడో భద్రంగా ఉంచుతాం. అది ఎవరికి తెలుస్తుందంటే పెట్టిన వాళ్ళకి మాత్రమే తెలుసు. అర్థమవుతుందా? పెట్టిన వాళ్ళకి మాత్రమే తెలుసు. ఆ పెట్టిన వాళ్ళే తీయగలరు. కొన్నిసార్లు ఆంటీ కొన్ని వస్తువులు పెడతా ఉంటుంది, నాకు తెలియనే తెలీదు, ఎంతో దేవులాడుతూ ఉంటాను, నాకు కనబడనే కనబడదు. అదే పనిగా దేవులాడితే అలసిపోయాను, ఇదిగో పలానా వస్తువు ఎక్కడ ఉందంటే ఒక్క క్షణంలో తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు. అయ్యో, ఇంతసేపు నేను గంట సేపు దాని కొరకై పోరాడైనా, ఇక్కడికై అక్కడికి ఇక్కడికి అక్కడికి, ఆ పేపర్ కనపడలేదు, ఈ పుస్తకం కనపడలేదు అని. మరి ఎలాగ ఒక క్షణంలో వచ్చిందంటే పెట్టిన వాళ్ళకి తెలుసు. కాబట్టి మనకు అక్కరైనటువంటిది ఏంటో దేవుడు ఒక స్థలంలో భద్రపరిచాడు. మనకు కావలసినటువంటి యొక్క ఏదైనా సరే, కుటుంబానికి కావాల్సినటువంటి అవసరత అయినా, కుటుంబానికి కావాల్సినటువంటి ఒక స్థలమైనా, కుటుంబానికి కావాల్సినటువంటి యొక్క ఒక వస్తువైనా, లేక సంఘానికి కావాల్సిన ఒక స్థలమైనా, బిడ్డలకు కావాల్సినటువంటి భవిష్యత్తులో వారికి కావాల్సిన వివాహాలైనా, మరి వారికి కావాల్సినటువంటి యొక్క ఉద్యోగాలైనా ప్రభు దాచిపెడతాడు. ఆయన దాచిపెడతాడు వాటిని, మనకు కనబడవాయి. అర్థమైందా? మనకు కనబడవు. మనం ఎంతో ఎత్తుతా ఉంటాము, ఆ స్థలము ఈ స్థలము, ఇది కావాలా, ఆ పొలం కావాలా, ఈ పొలం కావాలా, ఈ మందిరానికి ఆ స్థలం కావాలా, ఆ స్థలం కావాలా. మొన్న సోమవారం నేను కూడా బయలుదేరి ఆయన వస్తే ఆయనతో పాటు కలిసి ఓ తిరిగేసి వచ్చామన్న ఒక ఐదు ఆరు స్థలాలు చూశాను. ఈ స్థలం ఎంత అయిందంటే అంటాడు, సార్ ఇది రెండు కోట్లు అంటాడు. ఓ అమ్మ, రెండు కోట్ల దగ్గర తెచ్చా, నా దగ్గర ఉన్నాయిరా, ఒక కోటి లేదు, రెండు కోట్లు అంటావు. మళ్ళీ ఇంకో స్థలం తీసుకెళ్ళి కోటిన్నర సార్ అన్నాడు. కాబట్టి ఏంటంటే అనేక విషయాలు మనం అనుకుంటాం కానీ అది కాదు, ప్రభు దాచిపెట్టి ఉంటాడు. దానికి మనం ఏం చేయాలంటే మొరపెట్టాలా. దానికి మనం మొరపెట్టాలి. ప్రభు ఏది దాచిపెట్టేవో నా కొరకై, నా కుటుంబాల కొరకై, నా బిడ్డల కొరకై, లేక నా ఆరోగ్యం కొరకై, నా సంఘం కొరకై, నా సేవ కొరకై, నా పరిచర్య కొరకై ఏది నువ్వు దాచిపెట్టేవో ప్రభువా, దానికి నేను మొరపెడుతున్నాను. అప్పుడు ప్రభు ఏమంటాడంటే దాచబడిన నీ దగ్గరికి తీసుకుని వస్తాను. రండి, ముగింపులో ఆ మాట చూసుకొని ప్రార్థనకు వెళ్ళిపోదాం. ప్రార్థన కూడి కాబట్టి ఎక్కువ సమయం వద్దు. యెషయా గ్రంథంలో ఆ మాట చదువుకుందాం.
మరి యెషయా గ్రంథంలో ఉన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాము. ఆ తర్వాత మరి ప్రార్థనలకు వెళ్ళిపోదాం. యెషయా గ్రంథము నలభై ఐదు. ఆయన ఒక మాట అంటున్నాడు. ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. చదవండి, నలభై ఐదు అధ్యాయంలో నాలుగు మూడు వచ్చింది చదవండి. నలభై ఐదు మూడు.
పేరు పెట్టి నిన్ను పిలిచి పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదను.
అది సంగతి. ఇప్పుడు ఏం జరగబోతుంది? పేరు పెట్టి నేను పిలిచాను, నువ్వు మందిరానికి వచ్చావు. ఇప్పుడు ఏం చేశావు? నువ్వు మొరపెట్టావు. అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇస్తాను. అంటే ఎందుకని ప్రభు మాట వాడాడు? రహస్య స్థలం అంటే ఏంటి? అది ఎవరికి కనబడదు. అది అది ఎవరికి కనబడదు. ఏ ఒక్క వ్యక్తి మన మనకు చెందినటువంటిది ఏదైనా ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం దేవుడు ఒప్పుకోడు. అది మనకే చెందుతుంది. అది అది ఏదైనా కావచ్చు. అది ఆఖరికి ఒక ఆత్మ అయినా సరే, ఒక కుటుంబం అయినా సరే ప్రభులో మనం నడిపించాలని కోరుకుంటే వేరే వాడికి చెందనివ్వడు ఆయన. అందుకనే ప్రియులారా, రహస్యమందున్నటువంటి స్థలములో ఉన్నటువంటి అదేనంట ధనాన్ని, మరుగైనటువంటి ధనాన్ని నేను నీకు ఇస్తాను. చూసారా? కాబట్టి మన ప్రభువు మన కొరకే దాచించినటువంటిది, ఆయన కంటికే కనబడేటటువంటిది, ఆ రహస్యమున్నటువంటి ఆ స్థలమైన, ఆ ఆత్మలైన, ఆ యొక్క కుటుంబాలైనా రావాలి అన్నప్పుడు మనం ప్రార్థించాలా. కాబట్టి రాత్రి కాల సమయంలో మనం ప్రార్థించబోతున్నాము. ఈ ప్రార్థనా సమయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువా, వ్యక్తిగతంగా మీ సమస్యలు ఏంటో ప్రార్థన చేయండి. కుటుంబంగా మీ ప్రార్థన మీరు మీరు చేసుకోనండి. సంఘం కొరకు కూడా మనం భారంగా ప్రార్థన చేద్దాం. ప్రభువా, మా సంఘము ప్రస్తుతానికి ఉన్న స్థలం చాలటం లేదు. రహస్యమందున ఇంతవరకు మేము ఎంతగానో ప్రయాసపడుతూనే ఉన్నాము. రాత్రనక పగలనక అనేక స్థలాలు తిరుగుతూనే ఉన్నాము. సహోదరులైనా నేనైనా సహోదరులైనా అనేక విధాలుగా నువ్వేదైతే దాచించావో మా కొరకై అది అందరికీ కనబడదు నాయన, అది తీసి మాకేమని మనం ప్రార్థన చేసుకుందాం.
అలాగనే అనేకమైన ఆత్మలు ఉన్నాయి చుట్టుపట్ల. ఈ ప్రాంతాలు అనేకమైన ఆత్మలు ఉన్నాయి, అనేక కుటుంబాలు ఉన్నాయి, దాచబడ్డారు వాళ్ళు. ఆ దాచబడ్డ వాళ్ళని దేవుడు మనం చూపిస్తే వాళ్ళందరూ కూడా సంఘంలో మనం నడిపించాలి. వాళ్ళ కొరకై మనం ప్రార్థన చేస్తూ వద్దాం. కాబట్టి కొంతమంది ఈ యొక్క కష్ట పరిస్థితుల గుండా, ఈ యొక్క మరి నేరో అనగా ఈ యొక్క మరి ఆ ఇరుకైన పరిస్థితులు కూడా వెళ్ళలేక బలహీనులైపోతుంటున్నారు. వారు చాలా బలహీనులైపోతున్నారు, ఇరుకైన పరిస్థితులు ముందుకు వెళ్ళలేకపోతుంటున్నారు. ఇది మా కష్టము, ఇది మా బాధ, ఇది మా శ్రమ, ఇది మా ఇరుకు, మా ఇబ్బంది, మీకేం తెలుసు అంటూ వాళ్ళు రాలేకపోతున్నారు. అట్టి వారి కొరకు కూడా మనము ప్రార్థన చేస్తున్నాం. రండి ప్రార్థనకు వెళదాము. కొన్ని నిమిషాలు మరి మనం అక్కడ ఉన్న వాళ్ళందరం కూడా చెప్పిన విషయాల కొరకై రేపు ప్రభుచితమైతే ఆరాధన కొరకు ప్రార్థించండి. మరి ప్రత్యేకంగా ఒక దైవ మరి వర్తమానం అందించేటటువంటి వర్తమానికులు మన మధ్యలో ఉంటారు రేపు. వారి కొరకై మనం ప్రార్థన చేద్దాము. ఆ తర్వాత అందరూ వచ్చే దాని కొరకై ప్రార్థించండి, స్థలం కొరకై ప్రార్థించండి, చెప్పిన విషయాల కొరకై ప్రార్థించండి. ఒకరి తర్వాత ఒకరు అందరం కూడా ప్రార్థించే దాని కొరకై మరి మనం ప్రారంభించుకుందాం. ప్రారంభించండి.